మహనీయుల త్యాగాల ఫలితంగా సురక్షితంగా జీవించగలుగుతున్నామని, వారి ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగనన్న పాలన సాగించారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా అన్నారు. రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక తిలక్ రోడ్లోని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం చేశారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ, పొరుగు దేశాల సత్సంబంధాలపై మనకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, అటువంటి ఇబ్బందులు లేకుండా సత్సంబంధాలను మెరుగుపరిచి దేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఎంతో మంది మహనీయుల పోరాటాలతో నేడు సురక్షితంగా జీవించగలుగుతున్నామని, ఎంతో మంది మహనీయుల ఆశయాల స్ఫూర్తితో వైఎస్ఆర్సీపీ అధినేత జగనన్న పాలన సాగించారని అన్నారు. వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న సుసంపన్నం చేశారని, ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి ప్రజా సంక్షేమానికి విశేష రీతిలో కృషి చేశారని అన్నారు. డైనమిక్ పార్టీ అధ్యక్షులుగా వైఎస్ఆర్సీపీ బలోపేతం కోసం విశేషంగా ప్రజా సంబంధాలు కలిగి జక్కంపూడి రాజా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయడం అభినందనీయమని అన్నారు. జగనన్న సారథ్యంలో ప్రజాపాలనకు మళ్లీ పునరంకితమయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. జగనన్న అందించిన సంక్షేమాన్ని జనం మర్చిపోలేరని, రాజకీయాల్లో ఒడిదుడుకులు సర్వసాధారణమని అన్నారు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రుడా చైర్మన్, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహనీయుల ఆశయాల స్ఫూర్తిగా పాలన సాగించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రుడా మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు నందేపు శ్రీనివాస్, ఆరిఫ్ తదితరులు మాట్లాడారు. అనంతరం పలు చోట్ల జెండా వందన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ఏవీఏ రోడ్డు రామాలయం సెంటర్ వద్ద యాళ్ల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించే జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. నారాయణపురం వాటర్ ట్యాంకుల వద్ద మానే దొరబాబు ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద కోడికోట ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వై జంక్షన్ వద్ద అడప అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్యామలా నగర్ పాత సోమాలమ్మ గుడి వద్ద నరవ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఆటో కార్మికుల ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు, పార్టీ వివిధ శ్రేణులు పాల్గొన్నారు.
ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఎంతోమంది త్యాగాల ఫలితం ఇవాళ మనం ఈ స్వాతంత్రాన్ని మనందరం కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బ్రతకగలుగుతా ఉన్నాం. అయితే వాస్తవానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది ఏంటి అని అంటే, ఏదైతే మన నైబరింగ్ స్టేట్స్ ఉన్నాయో, ఇందాక అంకుల్ చెప్పినట్టుగా మన పాకిస్తాన్ దగ్గర నుంచి మొదలుపెట్టి చైనా కావచ్చు, లేకపోతే ఈవెన్ నేపాల్, బంగ్లాదేశ్ కూడా ఆ జాబితాలో చేరింది. ఇంకో పక్కన ఈవెన్ శ్రీలంక కావచ్చు, దాదాపుగా చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలతోని కూడా ఈవేళ ఒక సరైనటువంటి రిలేషన్స్ లేనటువంటి పరిస్థితుల్లోకి రోజు రోజుకి వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం ఉంది. మరి రాజకీయాలకు అతీతంగా జరుపుకునేటటువంటి పండుగ అయినప్పటికీ కూడా ఇది సహజంగా ఇటువంటి బాధ్యతల్ని ఎవరైతే పరిపాలన చేస్తూ ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి 3 పర్యాయాలు ఇప్పటికే ఇవాళ బీజేపీ పార్టీకి భారతదేశ ప్రజలు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మీద భారతదేశం యొక్క సమగ్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా మన నైబరింగ్ స్టేట్స్తో కాస్త కార్డియల్ రిలేషన్స్ అనేటువంటిది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంది. దీని గురించి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరి తరపున కూడా మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి. మరి అదేవిధంగా.
అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గాంధీ గారు కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మంచి సంక్షేమాన్ని అందించి ప్రతి ఇంటికి కూడా ఏ కొరత లేకుండా తీర్చిదిద్దిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయాల్లో జయాపజయాలు కామను, మనం దాన్ని పట్టించుకోకుండా ఉత్సాహంగా ధైర్యంగా ఉంటూ మన పార్టీ సీనియర్ నాయకులు శ్రీ సూర్యప్రకాష్ గారు, నందిం శ్రీనివాస్ గారు, షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా డైనమిక్ హీరో మన పార్టీ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు పార్టీని చక్కగా నడిపిస్తున్నారు. మనం అందరం కూడా ధైర్యంగా ఉంటూ ఇలాంటి వేడుకలు మరిన్ని చేసుకుని రానున్న రోజుల్లో అద్భుత విజయం సాధిస్తామనే నమ్మకం నాకుంది. మీరందరూ కూడా అదే దిశగా పయనిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.